మరి గంగా ప్రార్థన ఈ చోట ఉండను గాని పండగ ఉగాది పండగ కాదవ్వా, దసరా పండగ కాదు, దీపావళి పండగ కాదు, వచ్చే సంక్రాంతి పండగ కాదు, ఇవాళ జరిగేది పండగ రామడుగు వారి ఇండ్లల్లా కన్న తల్లి బాలవ్వ పండుగ ఉన్నది. మనిషి పుట్టుక తోట మూడు పండుగల తోట జీవితం విడిచిపోతుంది. పుట్టినాడు పురడోగ పండగ, పెరిగినాడు పెళ్ళోగ పండగ, చనిపోయిన నాడు చాలా పండగ అన్నరే అమ్మా. గా బాలవ్వ కనుకున్నది రాములు లెక్క ఒకగాను ఒక్క కొడుకును కనుక్కున్నది. గా గంగమ్మ గౌరమ్మ లెక్క ఇద్దరు బిడ్డలను కనుక్కున్న కన్న తల్లి పోలేక జీవి పొరలాడినాడు. గా ఒకగాను ఒక్క కొడుకు కనుక అది కచ్చనా, గా ఇద్దరు బిడ్డలు, గా బిడ్డ మల్లవ్వ, గా బిడ్డ సరవ్వ అది కచ్చనా తల్లికి. అయ్యా బిడ్డలాలా పోతాయున్నా నా బిడ్డ మల్లవ్వ, బిడ్డ నీకు నాకు వార్తయున్నది. అయ్యా దేవుడే వాపుతున్నాడా, నా చిన్న బిడ్డ సారవ్వా, బిడ్డ నేను పోతా ఉన్నా. నా బిడ్డ నీకు కళ్యాణం అయినాడు బిడ్డ, నేను నాలుగు రొక్కలు ఒక్కడి వేసి నా బిడ్డకు ఇద్దరికి కళ్యాణం అయింది. ఒక ఇంటి వాళ్ళ రాని సంబరపడ్డ బిడ్డ. నా బిడ్డ నీ రాత మంచిగా లేదు బిడ్డు. నాకన్నా మొట్టమొదలు అల్లుడు మల్లయ్య, గా చిన్న అల్లుడు బాలయ్య ప్రాణం వెళ్ళిపోతే ఓ అవ్వా, ఎల్ల భర్త లేని ఆడవిల్లలము, భర్త లేని ఆడవిల్లంటే బండల్ల బండ అంటారే, ఓ మొగుడు లేని ఆడవిల్లంటే మొద్దుల్ల మొద్దు అంటారే. అవ్వా అవ్వా, నా ఐదోతనం ఆగుల కలిపి మీ అల్లుళ్ళ ప్రాణం వెళ్ళిపోయిందని గా ఇద్దరు బిడ్డలు మల్లవ్వ సరవ్వ అవ్వ ఊరికొచ్చి తల్లిగా ఎల్ల బాలవ్వ మీద పడి ఏడితే, నా బిడ్డ మల్లవ్వ, నా చిన్న బిడ్డ సరవ్వ, ఎందుకు ఏడుతున్నారు బిడ్డలాలా, మీకు నేనున్నానని ధైర్యాలు చెప్పినదే అవ్వా. ఏ అడవిళ్ళకైనా ఆపద చిన్నాడు అవ్వ ఉండాలంటారు, బాధ కలిగినాడు బాబు దగ్గర ఉండాలంటారే అవ్వా. కాలుకు ముల్లెరిగి కష్టకాలం వచ్చినాడు ఏ దేవుడు అదికి రాడు, దేవత అదికి రాదు, కన్న తల్లి అది కత్తది, తండ్రి అది కత్తడే బాలవ్వా. మాకు ఏదన్నా బాధలొస్తే అవ్వ నేను ఎవరితో చెప్పుకుందనే అవ్వా. ఇవల్ల ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు, రేపు ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మా అత్తవారిళ్ళకి మేము వెళ్ళిపోయినాక తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు కొందరు, జ్ఞానులు కొందరు, అజ్ఞానులు కొందరు. గా తెలిసి తెలవలేక ఓ బిడ్డ మల్లవ్వా, ఓ బిడ్డ సరవ్వా, నిన్న మొన్న మీరు కనబడలేదు, ఎటువో ఎత్తురంటే మా అవ్వగారింటి కాడ పెద్దూరు పల్లె గ్రామం లోపల మా అవ్వ బాలవ్వ పండు కొడిచింది, మా అవ్వను దాచుకోని వచ్చిన వాని ఆ బిడ్డలారా ఎలా అవ్వ బాలవ్వ మందితో చెప్పుకుంటే ఎడవాలి వెళ్ళిపోతువాయే అవ్వా. అయ్యో నా కొడక కనకయ్యా, ఒక కొడుకు అని కొడుకు నేను ఒళ్ళబెట్టి సాదుకున్నరా. కోడాల భాగ్యవ్వా, కోడల భాగ్యవ్వా.
నిన్ను కోడలోల చూడలేదు, నా కడుపున పుట్టిన బిడ్డోల నేను చూసుకున్నా, కన్న తల్లోల నన్ను అరుచుకున్నావు కోడలా. ఓ కోడలా, నీ చేతి అన్నం నాకు బాగి లేదు భాగ్యవ్వా. నా గౌరాల మనవడా ఆంజనేయులు, నా మనవరాల శ్రీలత, నేనెళ్ళిపోతున్నా, నా బాగి తీరుతున్నది మనవరాల, నా అన్నపడుతున్నది శ్రీలతవ్వా. నా కొడుకా కనకయ్యా, నేను వెళ్ళిపోతున్నా గాని కొడుకో, మీ కూడా పుట్టిర్రు, మీ తోడ పుట్టిర్రు, మీ కూడా పెరిగిర్రు కొడుకా. మీ చెల్లె మల్లవ్వా, మీ చెల్లె సరవ్వరా, ఈ ఏడాదికి 12 నెలలు అంటారు, నెలకు ఒక పండగ అవుతుంది. ఆడపిల్లలు ఏమి కోరుకుంటారు? అమాస నువ్వెప్పుడు వస్తావే, నా అవ్వగారి ఇల్లు ఎప్పుడు వలిగి పూజించాలని కోరుకుంటారు. పున్నమా నువ్వెప్పుడు వస్తావే, నా తల్లి గారి గడప ఎప్పుడు వలిగి పూజించాలని కోరుకుంటారు రా కొడుకా. అన్నలున్నాయాలు అసున్నాయాలు పెట్టి పొయ్యకున్న పేరున్నాయాలని కోరుకుంటారు కొడుకు. ఏడాది ఒక్కనాడు కొడక రాగీల పండుగ నాడు మీ సెల్లె మల్లవ్వ, మీ సెల్లె సరవ్వ నీ ఇంటికి వచ్చి నీ చేతుకు రాగిడి కట్టినాడు. ఇంటి సంసారం బాగుంటే కొడుకు ఎల్లుద చీర పెట్టు కొడక, ఎల్లపోతే జాగిడి పెట్టు, అంతకెళ్ళపోతే వంగి ప్రాణం బట్టి నా బిడ్డలు యాగనంపు గాని నొచ్చినోడ మాట నా బిడ్డలు ఒక్క మాట అంటే నా అవగారింటి కాడ నాకు తండ్రి లేకపోయేపటికే, మా తల్లి బాలవ్వ లేకపోయేపటికే మా అన్నగాడికి ఈ మాట అన్నడాని అత్తవారింటికే నక్క కొడక కొంక పట్టుకొని కొడలు పట్టుకొని ఎవరి చేన్ల కన్న పని పోతే అయ్యో కర్ర కర్ర కళ్ళ బిడ్డలు నా బిడ్డ ఏడుతుంది కొడక, ఏడ్చేటి బిడ్డలను ఎడవని అబోకు కొడక. అయ్యో నీకు అన్నం పెడతారావే, అయ్యో నీకు ఆకలి అయితలేదా, నాన్న నీకు రూపాలు అయితలేవా, ఏది బాలవ్వ రామ ఎడాగాన రాదు రామ. హరి శివ శివ నాదా బాలవ్వ శివాలోకమెల్లే బాలవ్వ. మరి కాని కాని పిలగ చనిపోయినటువంటి రాముడు వారి ఇళ్ళల్ల బాలవ్వకు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు శివుని పాదాల కడ అమరజ్యోతి నిలువనోయి. మనున్న అటువంటి ఈ కొడుకుకు కోడలకు అటువంటి మనవలకు మనవరాళ్లకు బిడ్డలకు అల్లుళ్ళకు వాళ్ళ పాలి బంధుత్వానికైనా మోక్షం కావాలి, పట్టింది బంగారం కావాలి, తన కనుక వస్తు వాహనాలు కలగాలి, కొడుకులు బిడ్డలు కోటి సంపద అల్లుళ్ళు బిడ్డలు అక్షోటి బలగం కడగాలి, సూర్యుడు చంద్రుడు ఉన్నంత కాలం వల్ల వంశం ఉద్ధరించబడాలి. వాళ్ళ కుల దైవం మడేలయ్య స్వామి తోడు నీడై ఉండని నా తల్లులారా.